తమ తమ వర్గాల ప్రకారం తమ తమ మరి వాళ్ళు ఎవరి దేవుళ్ళకు వాళ్ళు కొలుచుకుంటున్నారు. కానీ నిజమైంది ఏంటి, సత్యమైంది ఏంటి, అసత్యమైంది ఏది, అది తెలుసుకోవాలి కదా ఈ భూమి మీద. అందుకే మానవుడు పశుప్రాయుడు, మానవుడు తెలివిలేనివాడు, మానవుడు స్వార్థపరుడు, మానవుడు బింకములాడువాడు, మానవుడు ఏమి అనేకమైన విధాల చేత కామము, క్రోధము, మదము, మాత్సర్యము, కొట్లాటలు, పగలు ఇలాంటి స్వభావాలు కలిగి జీవిస్తున్నాడు మానవుడు. అందుకే తన తప్పు తాను ఎరగకుండా ఇతరుల మీద వాళ్ళ తప్పులని వాళ్ళ మీద నెడుతూ ఇష్టానుసారమైన జీవితం జీవించి మరణించి పాతాళానికి అగ్నిగుండానికి చేరుకుంటున్నానని ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చి ఈ భూమి మీద నీతిమంతుడైన యేసుక్రీస్తు ప్రభు రావాల్సిన పని వచ్చేసింది. అందుకే 2024 సంవత్సరాల క్రితం ఈ భూమి మీద ఆయన ఒక మాట చెప్పాడు. మత్తయి సువార్త మరి 24వ అధ్యాయము 14వ వచనం, కాలము సంపూర్ణమై ఉన్నది.
అధ్యాయం 14వ వచనం.
అది కాదు కదా, ఈ ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్ష్యార్థమై లోకమందంతటను ప్రకటించబడును, అటు తరువాత అంతము వచ్చునని రాయబడింది కదా.
కాదన్న, దేవుని రాజ్యము రాజ్య సువార్త ప్రకటించబడవలెను.
మార్కు సువార్తలో కూడా మొదటి అధ్యాయము 15వ వచనంలో ఈ కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, అందరూ అంతటా మారు మనసు పొందండి, మారు మనసు పొందండి, మారు మనసు పొందండి అని ప్రభు ఈదుల్లో పడి కేకలు వేసుకుంటూ ఎందుకు చెప్పాడంటే, సోదరులారా, ఒకరోజు మనం ఆ రాజ్యానికి వెళ్ళాల్సిన వారమై ఉన్నాం.
యోహాను సువార్త 3వ అధ్యాయం 19. సరే,
ఒకరోజు ఆ పరిశుద్ధమైన పట్టణానికి వెళ్ళాల్సిన వారమై ఉన్నాం. కానీ ఈ భూమి మీద ఉండే మరి వనరులు చూసి, ఈ భూమి మీద ఉండే పరిస్థితులు చూసి మనం బ్రతుకుతున్నాము, జీవిస్తున్నామన్న పేరు ఉన్నది, కానీ మనం మృతులమే.
మృతులమే.
అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఏలైనగా మీరు పాపము చేతను శాపము చేతను చచ్చిన వారై ఉండగా క్రీస్తు మీ కొరకు యుక్త కాలంలో ఈ భూమి మీదకి వచ్చాడు, అందరి కొరకు ప్రాణం పెట్టాడు, శిలువలో మరణించాడు, రక్తం కార్చాడు, సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడిగా లేచాడు.
వారై ఉండగా
లేఖనముల ప్రకారం యేసు ప్రభు వచ్చి చనిపోయి తిరిగి లేచాడు. లేఖనాల ప్రకారం యేసుక్రీస్తు ప్రభు ఈ పరిశుద్ధమైన ఆ పట్టణం విడనాడి భూమి మీద మానవ శరీరము 33.5 సంవత్సరాలు జీవించి పరలోక పట్టణానికి ఆయన మరి చేర్చడానికి ఆయన సమాధిలోనికి వెళ్ళిపోయాడు. సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడు లేచాడు. నేనే మార్గం అన్నాడు, నేనే సత్యం అన్నాడు, నేనే నిత్య జీవం అన్నాడు.
సత్యం.
అందుకే విశ్వాసంతో ప్రభువా పాపిని నన్ను క్షమించు. ప్రతిదినము మనము మనం ఒప్పుకోవాలి. ఒప్పుకొని యేసు ప్రభు మృతులలో నుండి లేచి ఉన్నానని నీ నోటితో నీవు ఒప్పుకుంటే నీవు నీ ఇంటి వారు రక్షించబడు. ఇదే రక్షణ సువార్త, ఇదే మంచి మాట. ఈ మాట కడ వరకు పట్టుకొని నమ్మి బాప్తిసం పొంది రక్షణ తీసుకొని పరలోక పట్టణం చేరాలనే దేవుని ఆశ.